ఓకే సార్, మీ సీరియస్నెస్ నాకు అర్థమైంది. ఆ క్యాసెట్ బయటపడితే నా విషయం కూడా బయటపడుతుందని నాకు తెలుసు. అది అధికారులకు చేరదు, నాది హామీ. అవసరమైతే ఎన్కౌంటర్ పేరుతో ఆ జాన్సీని పెట్టిన కాల్చేట్లు కాల్చిపారేసి క్యాసెట్ని కలెక్ట్ చేసుకుంటాను. It's my promise. నేనెప్పుడు మీ మనిషిని సార్. నాకు గవర్నమెంట్ ఇచ్చే ముష్టి జీతం కన్నా మీరిచ్చిన డబ్బుతోనే ఈ పొజిషన్లో ఉన్నాను. అడుగడుగునా మీతో తప్పుదారిలో నడిచి పోలీస్ డిపార్ట్మెంట్ని మీ దారికి అడ్డు రాకుండా చేశాను. ఆ ఏసీపీ ఝాన్సీని శ్మశానానికి పంపైనా ఆ క్యాసెట్ తీసుకొచ్చి మీ కాళ్ళు ముందు ఉంచుతాను.
Okay, do it.
Okay sir.
నన్ను అలా పిలవద్దు, నన్ను అలా పిలవద్దు. అధర్మానికి అమ్ముడు పోవడమే కాక హంతకులతో చెయ్యి కలిపి ఒక పోలీస్ ఆఫీసర్ని చంపడానికి సిద్ధపడుతున్నావా? నిన్ను చట్టాన్ని కాపాడే ఒక పెద్ద పోలీస్ ఆఫీసర్గా తయారు చేశానని ఎంతో గర్వపడ్డాను. కానీ నువ్వు ఏంటి కాదు?
అది కాదమ్మా.
నేను నా చెవులతో విన్నది నిజం కాదా? ఏమండి?
అమ్మా,
ఆగు! ఇలాంటి పాపిష్టి దానికన్నా నాకు బ్రతకడానికి కూడా అర్హత లేదు.
చెప్పేది వినమ్మా.
నేను విన్ను.
నువ్వు పంచిచ్చి నీ రక్తం ఈనాడు తప్పు చేయదు. ఈ రక్తానికి అవినీతి అంటదమ్మా. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలని ఇన్నాళ్ళు వాళ్లతో కలిసిపోయినట్లు నటించానే తప్ప నేను వాళ్ళకి అమ్ముడు పోలేదు. ఆనందరాజు లాంటి నేర చక్రవర్తుల్ని ఏ ఆధారం లేకుండా అధికారులు అరెస్ట్ చేయనివ్వరమ్మా. ఆ ఆధారం కోసం ఇన్నాళ్ళు వాళ్లతో కలిసినట్లు నటించాను, సాక్ష్యాధారాలు సంపాదించాను. త్వరలోనే వాడిని చట్టానికి అప్పగించి ఉరికంబం ఎక్కిస్తాను. నా మాట నమ్మమ్మా.
నేను నమ్మను, నేను నమ్మను. నీ నిజరూపం బయటపడిందని నాటకం ఆడుతున్నావు, నాకు తెలుసు. నేను నమ్మను, నేను నమ్మను.
నేనింత చెప్పినా నన్ను నమ్మట్లేదు కదూ. కన్న తల్లి నా మాట నమ్మకపోయిన తర్వాత నేనెందుకు బతకాలి? తీసుకో, నువ్విచ్చి నీ ప్రాణాలు నువ్వే తీసుకో, తీసుకో.
నన్ను కొట్టే అధికారం నీకెక్కడిది?
నీకంటే ముందు పుట్టిన అక్కగా తనకు అధికారం ఉంది.
నా అక్క?
అవునమ్మా, ఝాన్సీ నీ తోడబుట్టిన అక్కయ్య. చనిపోయిందనుకుని మీ అమ్మ వదిలిపెట్టి వెళ్ళిపోయిన మీ అక్కయ్య.
మీరు?
నా పేరు మేజర్ చంద్రకాంతమ్మ. 20 ఏళ్ల క్రితం ఓ రోజు రాత్రి రౌడీలు మీ వెంటపడినప్పుడు విధిలేని పరిస్థితిలో మీ పెద్ద కూతురు చనిపోయిందనుకుని మీరు వదిలిపెట్టి వెళ్ళిపోవడం నేను చూశాను. సావు బ్రతుకుల్లో ఉన్న తన్ని కాపాడాను. నా ప్రాణానికి ప్రాణంగా పెంచాను. ఆ తర్వాత మనం కలవడం జరగలేదు. దయామయుడైన ఆ భగవంతుడు ఈనాటికి మీ ముగ్గురిని ఒకటి చేశాడు. నాకు చాలా సంతోషంగా ఉందమ్మా.
ఇలాంటి దేవత కడుపున చెడబుట్టావు. నా తోడబుట్టిన చెల్లి అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడుతున్నాను. పవిత్రమైన కాకి యూనిఫామ్ వేసుకుని నీచులతో చేతులు కలిపావు. డిపార్ట్మెంట్ లో సిన్సియర్ ఆఫీసర్ గా పేరు తెచ్చుకున్న నాకు అవినీతి ఆఫీసర్ అని ముద్ర వేసి సస్పెండ్ చేయించావు. ఆఖరికి నా ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడలేదు.
నా ప్రాణాలు కూడా లెక్క చేయకుండా నీ ప్రాణాలు కాపాడడం కోసం సిద్ధపడ్డాను. కాబట్టి ఆ రోజు ఎస్ఆర్ నగర్లో వాడి గన్లో బుల్లెట్స్ లేకుండా చేశాను. నీ నీతి నిజాయితీపై ఎక్కడ అవినీతి మచ్చ పడుతుందోనని కమిషనర్ నేను ఆ రోజు కావాలని నిన్ను సస్పెండ్ చేశాం. లేకపోతే ఆ దుర్మార్గుల్ని చంపేసేవారు. సీఎం కాన్వాయ్ వంకుతో ఆ రౌడీలను నేను ఆపకపోతే ఆ రోజు నీ ప్రాణాలు గాలిలో కలిసిపోయేవి.
ప్రపంచంలో చాలా మందికి చెల్లెళ్ళుంటారు, కానీ ఇలాంటి గొప్ప చెల్లెలు నాకున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది.
అక్క, అనుకోని పరిస్థితుల్లో కొన్నిసార్లు నిన్ను అవమానించాను, నన్ను క్షమించు.
ఆ ఆనందరాజు ఆట కట్టించడానికి ఆవేశంతో రగిలిపోతున్న నాకు నీ ఆలోచనలతో అడుగడుగునా నా ప్రాణాలు కాపాడావు. Thank you. కర్తవ్యానికి కన్నీరు పనికిరాదు.
ఆ ఆనందరాజుకు ఆఖరి గడియలు సమీపించాయి. వాణ్ణి ఆ దేవుడు కూడా రక్షించలేడు. తగిన సాక్ష్యాధారాలు ఇన్నాళ్లకు దొరికాయి. వాణ్ణి నడి వీధిలో కుక్కను కొట్టినట్లు కొడుతూ న్యాయస్థానం ముందు నిలబెడతారు.
Very good, you can proceed.
రమ్య. అమ్మా, రమ్యని ఆపకు. ఆమె ఇప్పుడు రగులుతున్న అగ్నిపర్వతం. ఆ క్రిమినల్స్ రమ్యని ఏమీ చేయలేరు.
రామ్మా రమ్య, రా. ఇడియట్స్, అనవసరంగా ఆ అమ్మాయిని అనుమానించారు కదరా. హేమంత్, ఆ అమ్మాయి పేరు మీద 50 లక్షలు డిపాజిట్ చేయించావా?
చేయించాను అన్నయ్య.
Very good. ఏ అమ్మా రమ్య, ఆ క్యాసెట్ తీసుకొచ్చావా?
అది ఇంకా నా చేతికి చిక్కలేదు.
దక్కని దాన్ని దక్కించుకోవడమే ఈ ఆనందరాజ్ స్పెషాలిటీ. రామ్మా రమ్య, రా. ఇడియట్స్, అనవసరంగా ఆ అమ్మాయిని అనుమానించారు కదరా. హేమంత్, ఆ అమ్మాయి పేరు మీద 50 లక్షలు డిపాజిట్ చేయించావా?
చేయించాను అన్నయ్య.
Very good. ఏ అమ్మా రమ్య, ఆ క్యాసెట్ తీసుకొచ్చావా?
అది ఇంకా నా చేతికి చిక్కలేదు.
దక్కని దాన్ని దక్కించుకోవడమే ఈ ఆనందరాజ్ స్పెషాలిటీ. ఆ ఏసీపీ ఝాన్సీ, I mean మీ అక్క. ఏ షాక్ అయ్యావు? ఈ ఆనందరాజు గుడ్డివాడే, కానీ మనసుకు 1000 కళ్ళు. షేక్ అవ్వకు.
1000 కళ్ళున్న ఇంద్రుడు కూడా శాపగ్రస్తుడే. నువ్వేం చేస్తావు? చంపుతావు అంతేగా. Kill me, come on, kill me.
<laughs> No no no, పెంపుడు చిలుకను చంపుకునేంత మూర్ఖుడు కాది ఆనందరాజు. రక్త సంబంధం కోసం విశ్వాసాన్నే మరిచావు, కానీ నేను ఆ రక్త బంధాన్నే తెంచేస్తాను.
అది నీ వల్ల కాదు మిస్టర్ ఆనందరాజ్. చట్టంతో పోరాటం చావుతో చెలగటమని మర్చిపోతున్నావు. అండర్ వరల్డ్ డాన్కి ఇన్ని వండర్ఫుల్ ఆలోచనలుంటే లా అండ్ ఆర్డర్ చేతిలో ఉన్న మాకెన్నుండాలి?
లాని లాకర్లో బంధించి ఆర్డర్స్ని అనుక్షణం మర్డర్ చేసి ఏలుతున్న ఏకైక అధిపతి ఈ ఆనందరాజు. అడ్డు చెబితే అధోగతి తప్పదు. మీ అక్కకు ఫోన్ చేసి మర్యాదగా ఆ క్యాసెట్ తీసుకురమ్మను.
అది జరగని పని. నా తల్లి ప్రేమను 24 ఏళ్లుగా నేను అనుభవించాను. నేను పోతే అక్కుంది మా అమ్మకు.
ఆ అక్క నీకు దక్కాలంటే నువ్వు ఫోన్ చెయ్యక తప్పదు. అడుగడుగునా నా మనుషులు నీ ఇంటి చుట్టూరా కాపలా కాస్తున్నారు. నువ్వు ఫోన్ చెయ్యకపోతే ఆమె ప్రాణాలు.
జై శక్తి.
ఇద్దరి బిడ్డల్ని పోగొట్టుకున్న మీ అమ్మ జీవచ్ఛవంలా మిగిలిపోతుంది. నాన్న హేమంత్, ఫోన్ కలుపు.
అక్క,
ఏంటే ఇరుక్కున్నావా?
అక్క,
ఆవేశం నాది, ఆలోచన నీది. నీ ఆలోచన వాణ్ణి ఏమీ చేయలేకపోయింది, కానీ నా ఆవేశం వాడి అంతు చూస్తుంది. అడిగితే చెప్పవని నీ వెంటొచ్చాను, నీ ఎదురుగా ఉన్నాను.
ఓ ఏసీపీ గారా, స్వాగతం స్వాగతం సుస్వాగతం. రండి. బ్లడ్ రిలేషన్ కదా, ఎమోషనల్గా వచ్చుంటారు. ఎనీహావ్, ఆ క్యాసెట్ తెచ్చారా?
Good, very good. ఈ క్యాసెట్లో ఎవిడెన్స్ స్మాష్. కాసేపులో నీకు దొరుకుతుంది యాష్.
Stop it తమ్ముడు, ఆ క్యాసెట్లో ఏదో బ్యాడ్ స్మెల్ వస్తోంది. ఒకసారి ప్లే చేసి చూడవు.
అన్నయ్య, మోసం.
నాకు తెలుసు, ఆడైనా మగైనా పోలీస్ జాతి అంతా ఒక్కటేనని.
ఇప్పటికైనా తెలుసుకున్నావు.
మర్యాదగా ఆ క్యాసెట్ ఎక్కడుందో చెప్పు.
ఆ క్యాసెట్ పై అధికారులకు చేరిపోయింది. ఇంకా కొద్ది క్షణాల్లో మీ ఆట కడుతుంది.
ఈ ఆనందరాజుకు గెలిపే తప్ప ఓటమి తెలియదు. నాన్న తమ్ముడు, ఈ Police Sisters ఇద్దరిని పంపించు.
ఆగండి, ఒక్క అడుగు ముందుకు వేశారో వీడు చస్తాడు.
పెంపుడు కుక్కకు పిచ్చెక్కింది, యజమానిని కరవడానికే సిద్ధమైంది.
నిన్ను కరవడమే కాదురా, ప్రాణాలు కూడా తీస్తుంది. 20 ఏళ్ల క్రితం నా చెల్లెల్ని ప్రేమించానని మోసం చేశావు, నమ్మించి తల్లిని చేశావు, యాక్సిడెంట్లో వాళ్లను చంపేశావు. అందుకేరా ప్రతిక్షణం పగతో రగిలిపోయాను. నీ పంచన చేరాను, నీ ప్రాణాలు తీస్తాను. నీ చావు నా చేతిలో తప్పదురా, తప్పదు.
Hands up! Police sisters, నా ట్రిక్స్ చూస్తారా? ట్రిక్స్ లో హ్యాట్రిక్ విన్నర్ నేను.
ఇది ఫిష్ ఎక్వేరియమా? Yes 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 mister Anandaraj, ఇది చేపల తొట్టే. చూసారా? ఇంకా చూస్తారా? ఏంటి Police Sisters, ఏంటి అలా చూస్తున్నారు? ఈ గుడ్డివాడు గురి తప్పకుండా మీ చేతిలో గన్స్ ఎలా పేల్చాడనా? Okay, look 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 look. I'm not blind. No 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 no, I'm not blind. ఇన్నాళ్ళు గుడ్డివాడిగా ఎందుకు నటించానో తెలుసా? అటు ప్రభుత్వాన్ని ఇటు ప్రజలను అందరినీ మోసం చేసి వాళ్ళ సానుభూతి పొందడానికి. That's all. Come on, tell me. Oh, stop there, stop there, stop. Great great, good sentiment. Mother sentiment కి మించిన సెంటిమెంట్ ఇండియాలో తప్ప ఇంకెక్కడా లేదు. ఎవడు కనిపెట్టాడు కానీ he is great. Thank you God, thank you. <laughs> నేను పొందని ఆనందం లేదు, అనుభవించని సుఖం లేదు. యా, కానీ నా బరిలో మీ అమ్మ గురి మిస్ అయ్యింది. అసలు మీ అమ్మ ఎవరో తెలుసా? ఒకనాటి నా ముద్దు గుమ్మ, నా స్నేహితుని భార్య. అందుకే అడ్డున మీ అబ్బను తొలగించాను.
రేయ్, నా తండ్రిని చంపినందుకు నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి నా తండ్రి రుణం తీర్చుకుంటాన్రా.
నా తల్లిని విధవం చేసి మమ్మల్ని అనాథలుగా చేసి నిన్ను కండ కండాలుగా చీల్చి చెండాడి నా తల్లి రుణం తీర్చుకుంటాను.
నేనేం చేయలేదు.
గుడ్. ధైర్యం సమస్ఫూర్తి ఉంటే విజయం వరించగలదని నిరూపించారు.
సారీ సార్, మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను.
It's all right. అమ్మా, ఆడదానికి ఆగ్రహం వస్తే అపరకాళిగా మారి అంతు చూస్తుందని నిరూపించావమ్మా. దుష్ట శిక్షణ చేసి సమాజాన్ని కాపాడారమ్మా మీ బిడ్డలు.
Well said sir.
Daughter.